Hi everyone, welcome back to M A D S C tricks. మనం బయాలజీ క్లాసెస్లో భాగంగా థర్డ్ నుంచి నైన్త్ క్లాస్ వరకు బయాలజీ క్లాసెస్ కంప్లీట్ చేసాం. Present tenth class biology discuss చేస్తున్నాం. అందులో భాగంగానే ఆల్రెడీ త్రీ క్లాసెస్ ఫినిష్ చేసాం. ఈ లెసన్ వచ్చేసి ఫోర్త్ లెసన్లో పార్ట్ టూ ఈరోజు డిస్కస్ చేస్తున్నాం. మరి లాస్ట్ క్లాస్లో మనము మానవునిలో విసర్జన వ్యవస్థ ఎలా ఉంటుంది, ఎలా జరుగుతుంది, దానికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మనం అక్కడ చూసాం. ఈరోజు వచ్చేసి మనకు రిమైనింగ్ ఉన్నటువంటి పార్ట్ టూ మిగతా లెసన్ మొత్తం కంప్లీట్ చేద్దాం. ఫస్ట్ వివిధ వర్గపు జీవులు, వాటిలో ఉన్నటువంటి విసర్జక వ్యవస్థ ఎలా ఉంది అనేది చూద్దాం. మరి ప్రోటోజోవా వచ్చేసి కణము ఉపరితలం నుండి వ్యాపన పద్ధతి ద్వారా విసర్జిస్తుంది. అదే పొరిఫెరా మరియు సీలెంట్రేటా అయితే నీటి ప్రసరణ అన్ని కణాల ద్వారా జరగడం వల్ల మరి ఇక్కడ విసర్జన అనేది ఇలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ప్లాటీ హెల్మెంతిస్. ప్లాటీ హెల్మెంతిస్లో సపరేట్ ఒక విసర్జక అవయవాలు అనేటివి ఉంటాయి. అవి ఏంటి అంటే జ్వాలా కణాలు అనేవి. మరి ప్లాటీ హెల్మెంతిస్ జీవుల్లో మొట్టమొదటగా విసర్జక అంగాలు అనేవి కనిపిస్తాయి. దానికంటే పూర్వం ఉన్నటువంటి పొరిఫెరా కానీ ప్రోటోజోవాలో కానీ ఎటువంటి విసర్జక అంగాలు అనేవి సపరేట్గా కనిపించవన్నమాట. ప్లాటీ హెల్మెంతిస్ జీవుల్లో ఫస్ట్ ఫస్ట్ టైం విసర్జక అంగాలు అనేవి కనిపిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి అనిలిడాలో వచ్చేసి నెఫ్రీడే అనేటువంటి ఒక వ్యవస్థ అనేది ఉంటుంది. నిమెటోడాలో వచ్చేసి రెనెట్ కణాలు అనేవి విసర్జక అంగాలు. తర్వాత ఆర్థోపోడా జీవుల్లో వచ్చేసి హరిత గ్రంథులు, అదేవిధంగా మాల్ఫీజియన్ నాళికలు అనేవి ఉంటాయి. నెక్స్ట్ మొలస్కా జీవుల్లో వచ్చేసి మెటానెఫ్రీడియా అనేటువంటి విసర్జక వ్యవస్థ ఉంటుంది. ఎకైనోడర్మటాలో వచ్చేసి జల ప్రసరణ వ్యవస్థ, అదేవిధంగా సరీసృపాలు, పక్షులు, క్షీరదాల్లో అయితే మూత్రపిండాలు అనేవి ఉంటాయి. కాబట్టి మనకు మ్యాచ్ the ఫాలోయింగ్లో కానీ సరికాని జత ఏది, సరైన జత ఏది ఇలా అడిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ పాయింట్స్ అన్నీ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఓకే, వివిధ రకాల జీవుల్లో కూడా మనం ఇప్పుడు నేర్చేసుకున్నాం. మరి ఇప్పుడు మొక్కల్లో విసర్జన అనేది ఎలా జరుగుతుంది? ఓకేనా, మొక్కల విసర్జన చూడండి. మొక్కల్లో మనకు కిరణజన్య సంయోగక్రియ జరుగుతుంది అని మనకు తెలుసు కదా. కిరణజన్య సంయోగక్రియ. మరి కిరణజన్య సంయోగక్రియలో ఏమవుతుంది? కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని ఆక్సిజన్ని మనకు వదులుతుంది. ప్లస్ అదేవిధంగా ఆహార పదార్థం అనేది కూడా తయారవుతుంది. కాబట్టి కిరణజన్య సంయోగక్రియలో ఉత్పత్తి అయ్యేటువంటి ఉత్పన్నాలు ఏవైతే ఉన్నాయో అవి మనకు కిరణజన్య సంయోగక్రియలో ఏర్పడినటువంటి విస విసర్జక అంశాలు అని చెప్పుకోవచ్చు. ఏవేవి? ఆక్సిజను మరియు గ్లూకోజ్ కదా. దీన్ని మనం ఏమంటామంటే ఆహార పదార్థం అని పిలుస్తాం. కాబట్టి మొక్కల యొక్క విసర్జనలో కిరణజన్య సంయోగక్రియలో ఏర్పడేటువంటి విసర్జితాలు ఏవి అంటే ఆక్సిజను, ఆహార పదార్థము. ఓకేనా? నెక్స్ట్ కిరణజన్య సంయోగక్రియ కాకుండా మొక్కల్లో శ్వాసక్రియ కూడా జరుగుతుంది కదా. ఎక్కడైతే హరిత పదార్థం అనేది లేకుంటుందో, పత్రంలో హరిత పదార్థం లేని భాగాలలో మనకు శ్వాసక్రియ అనేది జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కడ జరుగుతుంది అంటే హరిత పదార్థం లేనిటువంటి పత్ర భాగంలో మనకు శ్వాసక్రియ అనేది జరుగుతుంది. మరి శ్వాసక్రియ అన్నప్పుడు మనకు అందరికీ తెలిసిందే. శ్వాసక్రియ అంటే ఏంటి? ఆక్సిజన్ని పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ని వదలడం. అంటే ఇక్కడ శ్వాసక్రియలో ఏర్పడేటువంటి విసర్జితం ఏది? కార్బన్ డైఆక్సైడ్ అనేది శ్వాసక్రియలో ఏర్పడేటువంటి విసర్జితం. కాబట్టి క్వశ్చన్ ఎట్లా ఫ్రేమ్ చేస్తున్నాడు అనేది చాలా ఇంపార్టెంట్. శ్వాసక్రియ అడుగుతున్నాడా, కిరణజన్య సమయక్రియ అడుగుతున్నాడా, క్వశ్చన్ ఏం అడుగుతున్నాడు అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? కాబట్టి మనకి శ్వాసక్రియలో వ్యర్థ పదార్థంగా ఏముంటుంది అంటే కార్బన్ డైఆక్సైడ్ అనేది ఉంటుంది. మరి నెక్స్ట్ చూద్దాం, ఇంకొక ప్రక్రియ అనేది జరుగుతుంది మొక్కల్లో. మరి మొక్కలలో బాష్పోత్సేకం, ఓకే, అదేవిధంగా బిందు స్రావం. మరి ఈ రెండు ప్రక్రియలు కూడా మనకు మొక్కల్లో కనిపిస్తాయి. మరి బాష్పోత్సేకము, బిందు స్రావం ఈ రెండు పద్ధతుల ద్వారా ఏమవుతుందంటే మొక్కలలో అధికంగా ఉన్నటువంటి నీరు అనేది, మొక్క అనేది నీటిని వినియోగించుకున్న తర్వాత మిగిలిపోయిన నీరు అనేది ఏమవుతుందంటే ఆవిరి రూపంలో బయటికి వస్తుంది. మొక్క నుంచి ఆవిరి రూపంలో బయటకు వచ్చేటువంటి ఈ ప్రక్రియను మనం ఏమని పిలుస్తామంటే బాష్పోత్సేకము అని పిలుస్తాం. అదేవిధంగా బిందు స్రావము, ఈ రెండు పద్ధతుల ద్వారా మరి బయటికి వచ్చేటువంటి విసర్జిత పదార్థం ఏది అంటే మనకు నీరు అనేది విసర్జిత పదార్థంగా వస్తుందన్నమాట. ఓకేనా? మరి మనం ఇందాక కిరణజన్య సంయోగక్రియలో ఆహారం అనేది కూడా మనకు ఒక విసర్జిత పదార్థంగానే చెప్పుకున్నాం. ఆహార పదార్థం అనేది ఏం చేస్తుందంటే మొక్క వివిధ భాగాలలో స్టోర్ చేసుకుంటుంది. ఏం చేస్తుంది? వేర్లలో కానీ లేదంటే పండ్ల రూపంలో కానీ ఇట్లా స్టోర్ చేసుకున్నప్పుడు ఏమవుతాయంటే ఎప్పుడైతే ఆ పండ్లు అనేవి పక్వానికి వచ్చినప్పుడు ఏమవుతుంది? ఆటోమేటిక్గా రాలిపోతాయి. ఆ విధంగా ఏం చేస్తుందంటే మొక్క తనకు అవసరం లేని వాటిని విసర్జిస్తుంది అనమాట. కాబట్టి ఆ అంశాన్ని కూడా మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇంకా కొన్ని మొక్కలు అయితే ఏం చేస్తాయంటే మొక్కలలో పండ్ల వ్యర్థాలను ఎలా స్టోర్ చేసుకుంటుందంటే శిలాజ కణాలుగా. ఓకేనా? శిలాజ కణాలు, ఈ పదం ఇంపార్టెంట్ అనమాట. కొన్ని మొక్కల్లో పండ్లు మరి ఎలా నిల్వ చేసుకుంటుంది, వ్యర్థాలను ఎలా నిల్వ చేసుకుంటుంది అంటే శిలాజ కణాలుగా నిల్వ చేసుకుంటుంది. ఈ అంశాలు అనేవి మీకు ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. ఓకే, తర్వాత ఇక ఇంకొక మెయిన్ పాయింట్లోకి వెళ్దాం మనము. ఏంటి అంటే మరి మనకి మొక్కలలో ఉత్పత్తి అయ్యేటువంటి అంశాల ఆధారంగా మనము జీవ రసాయనిక పదార్థాలను రెండు రకాలుగా వర్గీకరించడం జరిగింది. ఓకేనా? అంటే మొక్క ఎన్నో అంశాలు, శ్వాసక్రియ జరుగుతుంది, కిరణజన్య సంయోగక్రియ జరుగుతుంది, బాష్పోత్సర్గం జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి రకరకాల అంశాలు జరగడం వల్ల అనేక పదార్థాలు అనేవి ఉత్పత్తి అవుతూ ఉంటాయి కదా. అంటే ఆ జీవ రసాయనిక పదార్థాలు ఉత్పత్తి అయ్యే విధానాన్ని బట్టి రెండు రకాలుగా వర్గీకరించడం జరిగింది. ఏంటి అంటే ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు, సారీ కొంచెం ఇది కొద్దిగా డాట్ పడదనమాట, సో కొంచెం కన్ఫ్యూజ్ చేస్తుంది, బట్ మీకైతే గుర్తుంటుంది కదా. ప్రాథమిక ఉత్పన్న జీవక్రియ ఉత్పన్నాలు. అదేవిధంగా రెండవది వచ్చేసి ద్వితీయ ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అని పిలుస్తాం. ఓకేనా? మరి ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు అంటే ఏంటి అంటే మేజర్గా, ఓకేనా, కీ రోల్ ప్లే చేసే వాటిని, అంటే మొక్క యొక్క పెరుగుదలకు అదేవిధంగా దాని యొక్క అభివృద్ధికి ఉపయోగపడేటువంటి వాటిని మనం ఏమంటామంటే ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు అంటాం. నెక్స్ట్ ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అంటున్నాం కదా, ఇవి ఏం రోల్ ప్లే చేస్తాయి ఈ జీవక్రియ ఉత్పన్నాలు? ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అంటే పెరుగుదల మరియు అభివృద్ధికి కాకుండా మిగతా వాటికి సహాయపడేవన్నీ కూడా ఏంటి అంటే మనకు ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అంటాం. మరి మొక్కలలో ఉన్నటువంటి ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు ఏవేవి అంటే మనకి అందరికీ తెలిసిందే, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, అదేవిధంగా మనకు ఇక్కడ కొవ్వులు, ఇట్లాంటివన్నీ కూడా మనకి ఏంటి అంటే ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు అన్నమాట. ఓకేనా? మనకి ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాల కిందకి ఏమొస్తాయంటే మనకి ఏంటి అంటే ఆల్కలాయిడ్స్, తర్వాత టానిన్స్, రెసిన్లు, జిగుర్లు, లేటెక్స్ ఇవన్నీ కూడా మనకి దేని కిందికి వస్తాయంటే జీవ ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాల కిందికి వస్తాయన్నమాట. నథింగ్ బట్ ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు అంటే నథింగ్ బట్ మీరు ఏం గుర్తుపెట్టుకోండి అంటే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్. రిమైనింగ్ అన్నీ కూడా మనకి ఏంటి అంటే ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు. ఇవి పెరుగుదలకు కానీ అభివృద్ధికి కానీ ఏం సహ సహాయం చేయవన్నమాట. కాబట్టి ఆ అంశాలనేవి గుర్తుపెట్టుకుందాం. మరి ఈ ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాల గురించి మీకు డీటెయిల్డ్గా అయితే మనకు టెక్స్ట్ బుక్లో ఉంది కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఫస్ట్ ఆల్కలాయిడ్స్కి సంబంధించి మనకు ఒక టేబుల్ అయితే ఇవ్వడం జరిగింది కదా, కాబట్టి అది ఒకసారి చూద్దాం. ఇవంతా మనకు ఏమంటారు confirm line to line points కాబట్టి ఇవి మీరు కొంచెం ఫోకస్ చేసి చదవాల్సిందే అనమాట. దీంట్లో అంత అర్థవంతంగా వివరించడానికి కూడా ఏం పాయింట్స్ లేవు కదా, కాబట్టి జస్ట్ చదవడం, గుర్తుపెట్టుకోవడం ఈ అంశాలు మాత్రం. ఓకేనా? ఓకే. మరి ఫస్ట్ చూడండి, క్వినైన్ అనేటువంటి ఆల్కలాయిడ్. మరి దాని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి సింకోనా అఫిసినాలిస్. దీన్నే సింకోనా అని పిలుస్తాం. మరి ఎక్కడ ఉంటుంది, ఏ భాగంలో ఉంటుంది క్వినైన్ అంటే బెరడు భాగంలో ఉంటుంది. మరి ఆ ఆల్కలాయిడ్ వల్ల మనకు ఉపయోగం ఏంది అంటే మలేరియా అనేది నివారించవచ్చు. మరి మలేరియా అంటున్నాం, మలేరియా అనేది మరి ఏ జీవి వల్ల వస్తుంది అంటే ఒక ప్రోటోజోవా జీవి వల్ల వస్తుంది. ప్లాస్మోడియం వైవాక్స్ అనేటువంటి జీవి వల్ల వస్తుంది. అదే మలేరియా రావడానికి ఉపయోగపడేటువంటి వాహకంగా ఉన్నటువంటి జీవి ఏది అన్నప్పుడు మనకు ఆడ ఎనాఫిలస్ దోమ. చాలా ఇంపార్టెంట్. వాహకం అన్నప్పుడు ఆడ ఎనాఫిలస్ దోమ, అదే ఏ జీవి వల్ల వస్తుంది అన్నప్పుడు ప్లాస్మోడియం వైవాక్స్ అనేటువంటి ఒక ప్రోటోజోవా వల్ల వస్తుంది అనేటువంటి పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ నికోటిన్ అనేటువంటి ఆల్కలాయిడ్. మరి నికోటియానా టొబాకం దాని యొక్క సైంటిఫిక్ నేమ్. మనకి నార్మల్గా మన ప్రాంతీయ భాషలో అయితే పొగాకు అని పిలుస్తాం. మరి ఎక్కడ ఉంటుంది ఈ ఆల్కలాయిడ్ అంటే ఆకులలో నిల్వ చేయబడి ఉంటుంది. మరి ఎందుకు వాడతాము ఈ టొబాకో నికోటిన్ని అంటే క్రిమి సంహారణిగా వాడతాము. క్రిమి సంహారణిగా వాడడం కంటే ఎక్కువగా మనం ఏం చేస్తాం, ధూమపానంలో ఎక్కువగా ఉపయోగిస్తాం కదా. కాబట్టి అది సెకండరీ, దాన్ని మాత్రం పట్టించుకోవద్దండి, క్రిమి సంహారణిగానే వాడతాం అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ మార్ఫిన్ కొకైన్, దీని యొక్క సైంటిఫిక్ నేమ్ పెపావర్ సోమ్నిఫెరమ్. మరి దీన్ని నల్ల మందు అని కూడా పిలుస్తాం. ఇది పండు యొక్క భాగంలో, ఓకేనా, ఫలం యొక్క భాగంలో నిల్వ చేయబడి ఉంటుంది. ఇది నొప్పి నివారణగా వాడతాం కదా. ఇప్పుడంటే ప్రజెంట్ మనకి టెక్నాలజీ ఉంది కాబట్టి అనెస్థీషియా అనేటువంటి ఇంజెక్షన్స్ రావడం వల్ల మనము మరి ఆపరేషన్స్లో కానీ ఇక్కడ మనము ఈ అనెస్థీషియా ఇంజెక్షన్స్ వాడుతున్నాం. కానీ అప్పట్లో ఇంజెక్షన్స్ అవన్నీ లేదు కదా. ఈ నొప్పి నివారణకి మరి దేన్ని వాడేవాళ్ళంటే ఈ పెపావర్ సోమ్నిఫెరమ్ అనేటువంటి ఆ నల్ల మందును ఉపయోగించి అప్పట్లో శస్త్రచికిత్సలు చేసినారనమాట. కాబట్టి ఇది కూడా మనకి ఇంపార్టెంట్. నెక్స్ట్ రిసర్పిన్, మరి సైంటిఫిక్ నేమ్ రావుల్ఫియా సర్పెంటైనా, సర్పగంధి అని పిలుస్తాం. మరి వేరు భాగంలో ఉంటుంది. పాము కాటు నుంచి రక్షణ కోసం ఈ మందు అయితే వాడతాం. Next caffeine, Coffea arabica, coffee మొక్క విత్తనాలు, నాడీ వ్యవస్థ ఉత్తేజకారకం కదా. కాఫీ ఎవరైనా బాగా తలనొస్తుందంటే ఒక స్ట్రాంగ్ కాఫీ కలిపియండి, మైండ్ అంతా రిలాక్స్ అవుతుంది అంటాం. But too much of caffeine తీసుకోవడం కూడా అంత మంచిది కాదనమాట. Okay, next nimbin, Azadirachta indica, వేప విత్తనాలు, బెరడు, ఆకులు. మరి దీన్ని యాంటీసెప్టిక్గా వాడడం జరుగుతుంది. నెక్స్ట్ స్కోపోలమైన్, దతురా స్ట్రెమోనియం, ఉమ్మెత్త పువ్వు, పండ్లు మరియు పువ్వు, దీన్ని కూడా మత్తుమందుగా వాడడం జరుగుతుంది. నెక్స్ట్ పైరిథ్రాయిడ్స్, ట్రైడాక్స్, దీన్నే గట్టి చామంతి అని పిలుస్తాం. మరి పుష్పాలలో నిల్వ చేయబడి ఉంటుంది. దీన్ని కీటక నాశనులుగా ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి ఈ పాయింట్స్ ఇంపార్టెంట్. తర్వాత మనకు ఒక్కొక్క దాని గురించి చూద్దాం. ఫస్ట్ టానిన్లు అంటున్నాడు. టానిన్లు అనేవి ఏంటి అంటే మనకు కర్బన సంయోగ పదార్థాలు. ఇవి మొక్కల వివిధ భాగాలలో నిల్వ చేయబడి ఉంటాయి. అదేవిధంగా ఏ రంగులో ఉంటాయంట టానిన్స్ అనేవి అంటే ముదురు గోధుమ గోధుమ రంగులో ఉంటాయి. మరి ఎందులో ఉపయోగిస్తారు వీటిని అంటే టానిన్లు టానింగ్ లేదా తోళ్లను పదును చేయడానికి మరియు మందులలో ఉపయోగిస్తారు. ఎగ్జాంపుల్స్ ఏవేవి ఇచ్చిన అంటే తుమ్మ మరియు తంగేడు. ఓకేనా. మరి టానిన్కి సంబంధించి మనకు అడగవచ్చు, కింది వాళ్ళలో సరికాని అంశం ఏది, సరైన అంశం ఏది, అట్లాంటి చోట పనికి వస్తుంది. కాబట్టి కలరు, కర్బన అకర్బన ఏమడుగుతున్నాడు, ప్లస్ ఎందులో వాడుతున్నారు, ఎగ్జాంపుల్స్ ఏంటి. నెక్స్ట్ రెసిన్లు అంటున్నాడు. రెసిన్ నాళాలను కలిగి ఉండడం అత్యధిక వివృత బీజాల ప్రత్యేకత. మరి ఎక్కడ వాడతారు వీటిని అంటే వార్నిష్లలో ఉపయోగిస్తారు. ఎగ్జాంపుల్ ఏమంటున్నాడు అంటే పైనస్ అంటున్నాడు. ఇక్కడ వివృత బీజాల ప్రత్యేకత అంటున్నాడు. మనకి మొక్కలు అనేవి రెండు రకాలుగా ఉన్నాయి, ఆవృత బీజ మొక్కలు, వివృత బీజ మొక్కలు అని. ఆవృత బీజ మొక్కలు అంటే ఏంటంటే బీజం అంటే విత్తనం చుట్టూ విత్తనాన్ని కవర్ చేస్తూ ఒక కండరయుతమైనటువంటి పొర అనేది ఉంటుంది. ఇప్పుడు ఫర్ సపోజ్ మ్యాంగో ఉంది, మ్యాంగో లోపల విత్తనం ఉంటుంది, దాని చుట్టూ కండరయుతమైనటువంటి పొర ఉంటుంది. గ్రేప్స్ ఉన్నాయి, చిన్న విత్తనం ఉంటుంది, దాని చుట్టూ కండరయుతమైనటువంటి పొర ఉంటుంది. అంటే విత్తనాన్ని కాపాడుతూ ఒక రకమైనటువంటి షెల్ అనేది ఫామ్ అవుతే వాటిని ఏమని పిలుస్తామంటే ఆవృత బీజ మొక్కలు అంటాం. అట్లా కాకుండా విత్తనం ఊరికే విత్తనం మాత్రమే ఉంటుంది, దాని చుట్టూ ఏ లేయర్ ఉండదు. అట్లాంటిటువంటి మొక్కల్ని ఏమంటామంటే వివృత బీజ మొక్కలు అని పిలుస్తాం. మోస్ట్ ఆఫ్ the వివృత బీజ మొక్కలు అనేవి చాలా వరకు వాటికి పూలు కూడా పూయవన్నమాట. కాబట్టి ఆ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. మనం మీకు టెక్స్ట్ బుక్లో అంత అవసరం లేదు కాబట్టి అంత అవసరం లేదు. ఓకే, కాబట్టి ఈ వివృత బీజ మొక్కల యొక్క మరి వాటిలో ఈ రెసిన్లు అనేవి ఎక్కువగా ఉపయోగ కనిపిస్తాయి అని చెప్పేసి చెప్తున్నాడు మనకి. ఇక్కడ చూడండి, ఇక్కడ పైన ఎగ్జాంపుల్ ఇచ్చినాడు కానీ మరి దీని విత్తనం చుట్టూ ఏం లేదు కదా, డ్రైగా ఉంది కదా. కాబట్టి వీటిని మీరు కొంచెం ఫోకస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి జిగుర్లు అంటున్నాడు. వేప, తుమ్మ మొదలైన చెట్ల శాఖలు కాండం పైన గాయాలైనప్పుడు అక్కడ మరి జిగురు వంటి పదార్థం అనేది స్రవిస్తుంది. ఇది ఏమవుతుందంటే ఈ జిగురు అనేది నీటిని పీల్చుకొని బాగా ఉబ్బుతుంది. మరి ఇది మొక్క గాయాన్ని మాన్పుటకు దోహదం చేస్తుంది. ఆర్థిక పరంగా చూస్తే కూడా జిగుర్లు అనేవి చాలా విలువైనవి. ఎందుకు అంటే వీటిని మరి అతికించుటకు, బైండింగ్ కారకంగా, మందుల తయారీలో, ఆహార పదార్థాల తయారీలో కూడా ఈ జిగుర్లను వాడడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ లేటెక్స్ అంటున్నాడు. లేటెక్స్ వచ్చేసి జిగురుగా తెల్లగా పాలవలే ఉండేటువంటి ద్రవము. ఇది మొక్కల్లోకి లేటెక్స్ కణాలు లేదా లేటెక్స్ నాళాలలో నిల్వ చేయబడి ఉంటుంది. మరి ఎగ్జాంపుల్స్ ఏమి ఇచ్చినాడు అంటే హీవియా బ్రెజిలియన్సిస్, దీన్నే రబ్బర్ మొక్క అంటాం. దీని యొక్క లేటెక్స్ నుంచి రబ్బర్ను తయారు చేస్తారు. అదే జెట్రోపో మొక్క నుండి అయితే బయోడీజిల్ అనేది తయారు చేయడం జరుగుతుంది. అంటే మనకి జస్ట్ ఆ మొక్కను తుంచినప్పుడు పాలలాగా వస్తుంది చూడండి బయటికి. జిల్లేడు చెట్లు కానీ ఇట్లాంటివి మనము తుంచినప్పుడు కొన్ని రకమైనటువంటి చెట్లవి ఆకులు తెంపినప్పుడు లోపల నుంచి పాల పాలలాగా తెల్లగా వస్తుంది. కాబట్టి దాన్నే మనం ఏమంటాం అంటే లేటెక్స్ అని పిలుస్తాం. ఓకేనా. మరి నెక్స్ట్ చూద్దాం. ఒక చిన్న పట్టిక అయితే ఇవ్వడం జరిగింది చూయింగ్ గమ్ గురించి. చూయింగ్ గమ్ అనేది నమలడం కోసం తయారు చేయబడినటువంటి ఒక రకమైనటువంటి జిగురు. మనం ఇందాక జిగురు అనేది ఆహార పదార్థాల్లో కూడా ఉపయోగిస్తామని చదివినాం. దీనిని ఐదు వేల సంవత్సరాలకు పూర్వమే తయారు చేసేవారని చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ప్రస్తుతం చూయింగ్ గమ్ను చికిల్ మొక్క యొక్క సహజ సిద్ధమైనటువంటి లేటెక్స్ నుంచి తయారు చేస్తున్నారు. కాబట్టి ప్రజెంట్ వచ్చేసి మనము ఒక లేటెక్స్, ఏ లేటెక్స్, చికిల్ మొక్క యొక్క లేటెక్స్ నుంచి తయారు చేస్తున్నారు. ఓకేనా. నెక్స్ట్ పార్థీనియం అంటున్నాం. మరి పార్థీనియం యొక్క పుప్పొడి రేణువులు మనకు అలర్జీ అలర్జీని కలగజేస్తాయి. ఎందుకు అంటే అందులో ఉన్నటువంటి నత్రజనియుత సంబంధిత పదార్థాలు అనేవి మరి చర్మ సంబంధమైనటువంటి అలర్జీ కానీ ఆస్తమాను కానీ కలగజేస్తాయి కదా. ఈ పార్థీనియం అనేటువంటి మొక్క మనకు మన స్వదేశీ మొక్క కాదు. విదేశాల నుంచి మనము ధాన్యాన్ని మరి దిగుమతి చేసుకునేటప్పుడు అందులో కలిసి ఆ గింజలు అనేవి మన ఇండియాకు చేరుకున్నాయి. బట్ మరి ఎందుకు మరి పార్థీనియం మొక్కకు మన ఇండియా అంత నచ్చిందేమో, మన ఇండియాలో అది పెరగడానికి చాలా విస్తృతమైనటువంటి పోషకాలు దానికి నేలలో లభించినాయి అన్నమాట. కాబట్టి మనం ఎక్కడ చూసినా కానీ కనిపిస్తుంది. ముక్కురాళ్ళ చెట్టు అని పిలుస్తాం కదా. మరి చిన్నప్పుడు మనం కూడా వాటిని తెంపుకొని ముక్కురాయిలాగా పెట్టుకొని అట్లా ఆడింటాం చాలా వరకు. కాబట్టి ఈ ప్లాంట్ అనేది మనకు యూస్ఫుల్ కాదనమాట. దానివల్ల అలర్జీస్, తర్వాత ఆస్తమా వచ్చేటువంటి ఛాన్సెస్ మనకు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ అంశాలు అనేవి మనకు విసర్జన వ్యవస్థకు సంబంధించినటువంటి అంశాలు అన్నమాట. ఓకే, మరి నెక్స్ట్ క్లాస్లో మనం డైరెక్ట్గా మెదడుకు సంబంధించినటువంటి లెసన్ ఉంది కదా, మరి ఆ లెసన్ నాడీ వ్యవస్థ ఈ టాపిక్స్ అన్నీ కవర్ చేద్దాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.